చూపిస్తాము. సార్, ఇది కాలువ సార్. అక్కడ పోల్, అది పోల్ పెట్టినారు కదా సార్, అక్కడ
పిలిపిస్తాం. మీ భూమి ఇంతవరకు ఉంది, వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు ఏదో కాలువ అంటున్నారు కదా, వాళ్ళది కూడా ఎంత ఉందో వాళ్ళ ఇంతవరకు ఉంది, మీ పట్టా భూమి ఇంత అని ఆయన సర్వే చేసి ఇస్తారు.
మెత్తని పొలంలో పోల్లు వేస్తే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా సార్. షార్టేజ్ వస్తుంది, పిల్లలు ఉంటారు, పశువులు ఉంటారు సార్.
నల్లరేగడి పొలంలోన వేస్తే కంపల్సరీ
ఆల్రెడీ జీవాలు నోరెరగంది ఒకటి కాలు ఇరిగిపోయింది సార్. 82,000కి తీసుకునేది 12,000కు అమ్ముకున్నాం సార్. ఎంత లాస్ సార్? మేము 70,000 లాస్ అయినాం సార్. పోల్ తీయండి అంటే సంవత్సరం వరకు తీయలేదు సార్. నిన్న ఏ సార్ గారు వచ్చి తీపి.
ఇప్పుడు కాలువ కూడా కరెక్ట్గా మనకు పొలంలోకి నీళ్ళు ఎక్కే చోటనే కాలువ వస్తుంది సార్. అక్కడే మేము పోల్ పాతామని చెప్తున్నారు. మేము వద్దు అని చెప్తున్నాం సార్.
సరే, ఇప్పుడు మీది పట్టా భూమి కదా, సర్వేకి పంపిస్తాను నేను.
అవును సార్. Okay sir.
మీ డాక్యుమెంట్స్తో మీరు తీసుకొని హాజరు కండి. మీ భూమి, మీ ఎంజాయ్మెంట్, మీ రికార్డ్స్ చూపండి. ఆయన దాని ప్రకారం సర్వే చేస్తాను.
సరే సార్.
ఓకేనా?
అక్కడ నీళ్ళు కూడా ప్రాబ్లం ఉంది సార్.
సార్, మాకు
కాలువలో పోల్లు వేస్తున్నారు సార్.
నీళ్ళ?
అవి ఇక్కడ దాకా వాగాలి సార్ నీళ్ళు. ఇక్కడ నుంచి అక్కడ దాకా నిమ్ము తీసుకుంటుంది సార్. అక్కడ పోల్లు వేస్తామంటున్నారు, షార్టేజ్ వస్తుంది సార్. పొలంలో నీళ్ళు ఎక్కే దగ్గర పోల్ వేసినారు సార్ సంవత్సరం.
పెరికేసినారు, మొత్తం బెండ్ చేసి పక్కకు పడేసినారు సార్.
పగలగొట్టి స్తంభాలు బెండ్ చేసేసినారు సార్.
అప్పుడైతే ఏమనలేరు సార్ వాళ్ళని. ఇప్పుడు అక్కడ పోయిన లైన్లు తీసేసి ఇప్పుడు మా పొలాల మీద కాలువలో తీసుకొని వస్తున్నారు సార్. కాలువలో
నీళ్ళ ప్రాబ్లం అవుతుంది సార్, అది షార్టేజ్ వస్తుంది.
రేపు మా పొలంలోకి నీళ్ళు ఎక్కించేటప్పుడు షార్టేజ్ వచ్చే ప్రాబ్లం అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని మేము అడుగుతున్నాం సార్. లేదు, మేము కాలువలో కొలుచుకుంటాం, మేము అక్కడే చేస్తాము అనేసి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్ మమ్మల్ని.
ఇప్పుడు సార్, పెద్ద కాలువ అయితే ఏం అబ్జెక్షన్ ఉండదు సార్.
దౌర్జన్యంగా వస్తున్నారు సార్.
చిన్న కాలువల
చిన్న కాలువ సార్,
అదే టీపీపీ కాలువ కదా అది వాళ్ళ
నల్లరేగడి పొలము.
PWD PW కాలువ.
సర్వే చేపిస్తాను.
సరే సార్.